హాయ్ అండి, గోదావరి తెలుగింటి రుచులు. ఈరోజు చక్కెర పొంగల్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న కుక్కర్ పెట్టుకుంటున్నానండి. అందులో పావు కప్పు పెసరపప్పు వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, పెసరపప్పు బేగా మాడిపోతుంది. కలుపుతూ వేయించుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలండి.
జాబ్ చేస్తూ.
పప్పు వేగిపోయిందండి. పావు కప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు రైస్ తీసుకుంటున్నానండి. కొంచెం వాటర్ పోసి కడిగేసుకుంటున్నాను. వాటర్ వంపేస్తున్నాను. కప్పుకి 2 కప్పులు వాటర్ పోసి మూత పెట్టేసుకుంటున్నానండి. విజిల్ పెట్టి 4 విజిల్ వచ్చేదాకా ఉంచానండి. మూత ఓపెన్ చేసి రైస్ ఒకసారి కలుపుకుంటున్నానండి. రైస్ ఉడికిపోయిందండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టుకుంటున్నానండి. పావు కప్పు పంచదార, పావు కప్పు బెల్లం వేసుకొని పాకం మరబెట్టుకుంటున్నానండి. చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. పాకం మరగాలండి. ఇలా చేతికి అంటుకునేటట్టు అయితే పాకం బాగా మరిగినట్టండి. ఇప్పుడు ఇందాక ఉడికించిన రైస్ని అందులో వేసుకుంటున్నాను.
ఈ రైస్
బాగా కలుపుకోవాలండి, అడుగు పట్టకుండా కలపాలండి. అది కలిసేలోపు పక్క స్టవ్ మీద 2 టీ స్పూన్ నెయ్యి వేసుకొని చిన్న కొబ్బరి ముక్క చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసి వేయించుకుంటున్నానండి. దోరగా వేయించుకుంటున్నానండి.
అవి కొంచెం దోరగా వేగాక కొన్ని కిస్మిస్, కొన్ని జీడిపప్పు డ్రై ఫ్రూట్ వేయించుకుంటున్నానండి. అవి వేగాక ఇందాక ఉడికిన రైస్లో కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ నైవేద్యం.